Hi, this is Sai Sairam. ఒకసారి ఈ వీడియో చూడండి.
రోజా రోజా అన్నట్టు రోజా కొవ్వునే తిరుమల లడ్డులో వాడారు. ఎందుకంటే రోజా నా దృష్టిలో పందితో సమానం. పంది కొవ్వునే లడ్డులో వాడారు, రోజా కొవ్వునే లడ్డులో వాడారు. అందుకే రోజా సంబరపడుతున్నట్టుంది, ఏ నేను ఉపయోగపడ్డాను, నేను ఉపయోగపడ్డాను, నేను కూడా తిరుమల లడ్డుకు ఉపయోగపడ్డాను, నా కొవ్వు తీసి పెట్టారంటుంది.
ఇతని పేరు కిరాక్ ఆర్పి అంట. ఈ మధ్య చేపల పులుసు అని కూడా పిలుస్తారు ఇతన్ని, అదే ఆయన వ్యక్తిగతం. కానీ ఏదో రోజా గారికి కిరాక్ ఆర్పి అనేటోడికి జబర్దస్త్లో గొడవ అయితేనో లేకపోతే ఆమె జడ్జికున్నప్పుడు ఈమెకి మార్కులు తక్కువ వేస్తున్నాడని నోటికి ఏది పడుతుంది ఇష్టాచారానికి వచ్చినట్టు దేవుళ్ళని రాజకీయంలో లాగుతున్నాడు. ఇతను తిరుమల తిరుపతి ప్రసాదం గురించి ఇంత దిగజారి మాట్లాడుతున్నాను, ఇతన్ని ఎవరు ఏమంటారు? ఎందుకంటే కేవలం రోజా అనే ఆవిడ ఒక వైసీపీ పార్టీకు జగన్కు సపోర్ట్గా ఉంటుందనే కారణంతోనే భలే రోజాని భలే తిట్టాడు భలే తిట్టాడు అంటున్నారు తప్ప ప్రసాదాన్ని అవమానించారని ఒక్కరు కూడా స్పందించడం లేదు.